అయితే ఆదిత్య గారు, మీరు ప్రతి అంటే ప్రతి జ్యూస్లోనూ మీరు జింజర్ అంటే అల్లాన్ని మీరు ఇంక్లూడ్ చేస్తున్నారు. ఏంటి అల్లం యొక్క స్పెషాలిటీ ఏంటి?
మనకంటే మన శరీరంలో వాతం, పిత్తం, కఫం ఈ మూడిట్ల మీద బ్యాలెన్స్ అవుతుంది.
హ్మ్.
ఇది అంటే మన శరీరం కఫాన్ని పెంచుకోవడం ద్వారా, పిత్తాన్ని పెంచడం ద్వారా మనకి మిరియాల పొడి అనేది పిత్తాన్ని తగ్గిస్తుంది, అల్లం అనేది కఫాన్ని తగ్గిస్తుంది, అలాగే మెడిసినల్ వాల్యూస్ని ఇంప్రూవ్ చేస్తుంది.
హ్మ్. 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 ఓకే.
ప్రోటీన్ అంటే మనం పంపించే ప పదార్థాల్లో ఉండేటువంటి ఏదైతే ప్రోటీన్స్, మినరల్స్ ఉంటాయో వాటిని శరీరం స్వీకరించడానికి అనుకూలంగా అల్లం తయారు చేస్తుంది.
హ్మ్.
మనకు ప్రతిసారి మీరు పూర్వం ఇళ్లలో భోజనానికి ముందు ఒక అల్లం ముక్కని ఉప్పులో ముంచుకుని నమిలి తర్వాత భోజనం చేసేవారు.
ఓకే. హ్మ్. ఓకే.
మీకు రుచి మొగ్గలు యాక్టివ్ అయి మీకు ఆహార పదార్థంలో ఉన్నటువంటి రుచిని ఆస్వాదించడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్.
ఇప్పట్లో మనకి ఈ కారము, ఎండుమిర్చి, పచ్చిమిర్చి ఉండేవి కాదు పూర్వం.
హ్మ్.
అల్లాన్ని విరివిగా వాడేవారు. అల్లమే కారం, స్పైసీనెస్ కోసం అల్లాన్ని, మిరియాల పొడిని కలర్ రంగు కోసం పసుపుని వాడేవారు. అంటే రంగు కోసం కాదు, అందులో వ్యాధిక వ్యాధి నిరోధక శక్తి అధికంగా ఉంది, యాంటీ Cancer Cancer ప్రాపర్టీస్ అధికంగా ఉన్నాయి కాబట్టి పసుపుని ఎక్కువగాను అల్లాన్ని, మిరియాల పొడిని ఎక్కువగా వాడేవారు.
హ్మ్.
ఇప్పుడు మనం రంగు ఎర్రగా లేకపోతే తినలేము.
హ్మ్.
స్పైసీనెస్ కోసం పచ్చిమిర్చిని విరివిగా వాడేస్తున్నాం. పచ్చిమిర్చి వల్ల విపరీతమైనటువంటి ప్రమాదం ఉంది.
హ్మ్.
ఇది అల్లం అలాంటి ప్రమాదాలు అంటే యాంటాసిడ్గా కూడా పనిచేస్తుంది,
ఓకే. వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది.
పెంచుతుంది.
కాబట్టి ప్రతి జ్యూస్‌లో కొంచెమైనా సరే అల్లం ముక్కని యూజ్ చేసుకోవాలి.
కంపల్సరీ కొంచెం కాదమ్మా, మినిమం అంగుళం ముక్క అనేది వాడాలి. అంటే ఒక ఫ్యా ఇద్దరు మనుషులు ఉన్న ఇంట్లో వారానికి పావు కిలో అల్లం వాడాలి.
హ్మ్.
ఇది మ్యాండేటరీగా పెట్టుకోవాలి ప్రతి ఇంట్లో.
కాదండి, అల్లం ఎక్కువ తిన్నా కూడా వేడి చేస్తుంది, కడుపులో మంటలు వస్తాయని అంటూ ఉంటారు కదా, నిజమేనా?
కాదమ్మా, అంటే మీరు గ్యాస్ట్రిక్ సమస్యతో బాధపడుతూ ఉంటే అది నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోయి ఉంటే ఈ అల్లం మిమ్మల్ని బాధిస్తుందేమో కానీ దానివల్ల మీకు ప్రయోజనమే, ఇబ్బంది ఉండదు.
ఎందుకని? హ్మ్. హ్మ్.
ఇది అరుగుదలను మెరుగుపరుస్తుంది, గ్యాస్ట్రిక్ని కూడా తగ్గిస్తుంది.
ఓకే. హ్మ్.
అది మరి తీసుకోవాల్సిన సమయంలో తీసుకోవాలి. మీకు కడుపులో మంట వస్తుంది అంటే మీరు అల్లం తినడం వల్ల కడుపులో మంట కదా, మీరు ఏం తిన్నా. ఇప్పుడు మనం ఒక ఇందాక ఒక ఆవిడతో మాట్లాడాం, ఆవిడ సంవత్సరంగా కడుపులో మంటతోటి అరుగుదల బాగా వామిటింగ్స్ అయ్యి వస్తుంది, ఆవిడ పాడైపోయింది.
హ్మ్. వామిటింగ్స్ అవుతున్నాయన్నారు. అవును.
ఆవిడ మరి ఈ సమయంలో అల్లం తీసుకుంటే మండుద్ది, కానీ రెండు మూడు రోజులు మండినా ఆ మంటను పూర్తిగా తగ్గించేస్తుంది అల్లం.
హ్మ్. హ్మ్.
అల్లం వల్ల ఎలాంటి దుష్ప్రభావం ఉండదు. మన ఇంట్లో కంపల్సరీ, మన వంటిల్లే వైద్యశాల అంటున్నాం, మన ఇంట్లో కంపల్సరీ ఉండాల్సిన పదార్థాల్లో మిరియాలు, అల్లము, సొంటి, వాము ఇవి కంపల్సరీ ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఇవి మన అరుగుదల వ్యవస్థని, జీర్ణ వ్యవస్థని మెరుగుపరుస్తూ గ్యాసెస్ని, ఎసిడిటీ సమస్యల్ని తగ్గిస్తాయి. ఎందుకంటే ఇప్పుడు కంపల్సరీ వండితే అంటే వేపుళ్ళు కానీ, ఇడ్లీ, దోశ, పూరి ఇలాంటివి ఎక్కువ తింటున్నాం.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ కూడా ఎసిడిక్ నేచర్ ఫుడ్సే.
ఓకే.
వీటిలన్నింటినీ కంట్రోల్ చేయాలి, ఆల్కలైన్ చేయాలి అంటే ఈ మిరియాలు, అల్లము, సొంటి ఇవన్నీ మనకు ఉపకరిస్తాయి.
హ్మ్.